హాయ్ ఫ్రెండ్స్, మీ పిల్లలు అన్నం తినేటప్పుడు మారాయిస్తున్నారా? వారికి ఆకలి అవడం లేదా? ఏది పెట్టినా ఇష్టంగా తినడం లేదా? అయితే ఇలా చేయండి. వీరికి కొన్ని ఆయుర్వేద చిట్కాల ద్వారా ఆహారం అనేది ఎక్కువగా తినేలాగా, అంటే ఎక్కువ ఆకలి అయ్యేలాగా మనం చేయొచ్చు. అయితే వీరికి సరైన టైంలో కొన్ని హార్మోన్లు అంటే రసాయనాలు కెమికల్స్ అనేవి రిలీజ్ కాక ఆహారాన్ని జీర్ణం చేయక ఆకలి కాకుండా ఉంటుంది. సో అలాంటప్పుడు వీరికి అటువంటి ఆ కెమికల్స్ రిలీజ్ అయ్యేటువంటి శక్తిని మనం ఇవ్వడం ద్వారా వీరికి తిరిగి ఆహారం తినాలి అనే ఇంట్రెస్ట్, ఆకలి ఎక్కువగా అవుతుంటుంది. అయితే దీనికి ఆ చిట్కాలు ఏంటో తెలుసుకుందాం. రెమెడీ 1, వాము, ఉప్పు, కరక్కాయ పెచ్చులు, శొంఠి, పిప్పళ్ళు ఈ 5 వస్తువులను సమభాగంలో తీసుకొని చూర్ణంగా చేసి పూటకు పావుతులం చొప్పున మజ్జిగలో కలుపుకొని తీసుకున్నట్లయితే ఆకలి విపరీతంగా పెరిగిపోతుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రెమెడీ 2, భోజనం చేయుటకు ముందు కొంచెము అల్లమును సాయంధవ లవణమును కలుపుకొని తిన్నట్లయితే అది ఆకలిని ఎక్కువ పెంచడానికి ఉపయోగపడుతుంది. రెమెడీ 3, ముందుగా విరోచనములు ముందు వేసుకొని ముందుగా విరోచనములకు మందు వేసుకున్న తర్వాత ప్రతి పూట భోజనం చేసేటప్పుడు మందు ముద్దలో బెడ అంటే ఒక చిన్న గుళిక, బఠానీ గుళిక అంత సైజు ఒక శొంఠి పొడుగును కనుక కలుపుకొని తిన్నట్లయితే ఆకలి అనేది అధికమవుతుంది. రెమెడీ 4, ప్రతిరోజు నీరుల్లి అంటే పెద్ద ఉల్లిపాయను తినుచున్నట్లయితే ఆకలి అధికంగా అవుతుంది. రెమెడీ 5, మోదుగాకును విస్తరిగా ఆకులతో ప్రతిరోజుగా భోజనం చేస్తూ ఉంటే ఆకలి అనేది అధికమవుతూ ఉంటుంది. ఇది మన పాతకాలంలో ఎక్కువగా విస్తారాలు కూడా పెట్టుకొని అన్నం తినేది చాలామంది, దానివల్ల వాళ్ళకు ఆకలి కూడా ఎక్కువగా పెరుగుతుంటుంది. రెమెడీ 6, తేనెను ప్రతిరోజు సేవించుట వలన కడుపులో ఉన్నటువంటి మందమును తగ్గించి ఆకలిని కలుగజేస్తుంది. రెమెడీ 7, తేనె అరతులము, అల్లపు రసము అరతులము తీసుకొని ఈ రెండింటిని కలిపి ఒక మోతాదుగా రోజుకు 2 పూటల కొద్ది రోజుల పాటు తీసుకున్నట్లయితే కనుక ఆకలి అనేది విపరీతంగా పెరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.